Hi hello welcome to Jai Mudhiraj Media. Medak జిల్లా పెద్ద శంకరంపేట మండలముదిరాజ్ సమన్వయ కమిటీ ముదిరాజుల ఐక్యత కొరకు ప్రచారంలో భాగంగా ఇరవై సమావేశం బుర్జాన్పల్లి గ్రామంలో నిర్వహించడం జరిగింది. ముదిరాజుల డిమాండ్ బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలని, జనాభా ప్రాతిపదికన మేమెంతో మాకంత వాటా కావాలని, చట్టసభల్లో ముదిరాజులను గుర్తించాలని ఈ సమావేశం సాధు లక్ష్మణ్ ముదిరాజ్, నీరడు విఠల్ ముదిరాజ్ అధ్యక్షతన ముఖ్య అతిథి టెంకటి మహారాజు కొత్త సాయిలు ముదిరాజ్, ప్రత్యేక ఆహ్వానితులు న్యాయవాది జిల్లా డీసీసీ బ్యాంక్ డైరెక్టర్ గుండు వెంకట్రాములు ముదిరాజ్, సంగారెడ్డి న్యాయవాదులు నారాయణ ముదిరాజ్, సదానంద ముదిరాజ్, మండల అధ్యక్షులు పల్లెబోయిన పున్నయ్య ముదిరాజ్, మాజీ సర్పంచ్ బద్దారం గాజుల వెంకన్న ముదిరాజ్, మాజీ సర్పంచ్ పుట్టి అశోక్ ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి శంకర్ ముదిరాజ్, సలహాదారులు కె సాయిలు ముదిరాజ్, ఉత్తూరు విఠల్ ముదిరాజ్, శివాయపల్లి పోచయ్య ముదిరాజ్, అంజన్న ముదిరాజ్, మల్లేశం ముదిరాజ్, హోటల్ సాయిలు ముదిరాజ్, బెత్తన్న ముదిరాజ్, వెంకటేశం ముదిరాజ్, లింగం ముదిరాజ్, శీలపల్లి ఉప సర్పంచ్ మైపాల్ ముదిరాజ్, దుర్గేష్ ముదిరాజ్, కమలాపురం ఉప సర్పంచ్ లింగరాజు ముదిరాజ్, మల్కాపురం బాబు ముదిరాజ్, టెంకటి అధ్యక్షులు నరసింహులు ముదిరాజ్, జోడు సత్యం ముదిరాజ్, పుట్టి నాగరాజ్ ముదిరాజ్, బద్దారం మచ్చేందర్ ముదిరాజ్, రమేష్ ముదిరాజ్, జి వెంకటాపురం సాయిలు ముదిరాజ్, బుజిరాన్పల్లి ముదిరాజ్ సంఘస్థులు ఎం మల్లేశం ముదిరాజ్, నాగభూషణం ముదిరాజ్, మాజీ సర్పంచ్ విఠల్ ముదిరాజ్, ఎలక్ట్రిషియన్ డిపార్ట్మెంట్ గోపాల్ ముదిరాజ్, విశ్వనాథ్ ముదిరాజ్, విఠల్ ముదిరాజ్, శంకరయ్య ముదిరాజ్, శంకర్ ముదిరాజ్ మరియు బుజిరాన్పల్లి గ్రామ ముదిరాజులు, పిల్లలు, మహిళలు, పురుషులు అత్యధిక సంఖ్యలో హాజరై ఈ సమావేశాన్ని విజయవంతం చేసినందుకు ముదిరాజ్ బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై ముదిరాజ్.
పాల్గొని నిస్వార్థంతో, నీతి నిజాయితీతో, పట్టుదలతో, నిరంతర కృషితో, అందరి సహకారంతో నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు బాధ్యతను నిర్వహిస్తానని నా కులం సాక్షిగా, పెద్దమ్మ తల్లి సాక్షిగా మీ అందరి సమక్షమున ప్రతిజ్ఞ చేయుచున్నాను.
మీ అందరి సమక్షమున ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ఈ ప్రతిజ్ఞకు మేమందరము కట్టుబడి ఉంటామని ఈ సమూహమున ప్రతిజ్ఞ చేయుచున్నాము.
ఈ ప్రతిజ్ఞకు మేమందరము కట్టుబడి ఉంటామని ఈ సమూహమున ప్రతిజ్ఞ చేయుచున్నాము.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి,
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై జై పెద్దమ్మ తల్లి.
నేటి సమన్వయ కమిటీ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు మన మండల ముదిరాజ్ కన్వీనర్ పొన్నయ్య ముదిరాజ్ గారు, అలాగే టెంకటి సాయిల్ మహారాజ్ గారు, దారబోయిన శంకర్ ముదిరాజ్ గారు, అలాగే కాగితం సాయిలు ముదిరాజు గారు, ఎక్స్ సర్పంచ్ విఠల్ గారు, అశోక్ గారు, సత్యనారాయణ గారు, అంజయ్య గారు, మల్లేశం గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, అలాగే ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి నాయనబడి వచ్చినటువంటి ఇద్దరు సోదరుల న్యాయవాదులు నారాయణ ముదిరాజు గారు సంగారెడ్డి వాస్తవ్యులు, అలాగే సదానంద ముదిరాజు గారు కంది వాస్తవ్యులు. వీళ్ళిద్దరు కూడా జిల్లా కోర్టులో న్యాయవాదులుగా మన ముదిరాజులే.
ముదిరాజుల తరపున ఉన్నటువంటి న్యాయవాదులే, వాళ్ళను కూడా మన నారాయణఖేడ్ ప్రాంతంలో ఎట్లా ఉందని తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇంత పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మన బుజరన్పల్లి ముదిరాజ్ సోదర సోదరి మనులందరికీ కూడా నా పేరు పేరున నమస్కారం తెలుసు. ఎందుకంటే ముదిరాజులం అంటే మనం రాజులమే. ఎందుకు వచ్చింది అహంకారం అనేది? మనం రాజులం కాబట్టి అహంకారం ఉంటుంది. కానీ అహంకారాన్ని వదిలి మనం ముందుకు పోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ముఖ్యంగా ఆలోచించండి పెద్దలందరికీ నేను హృదయపూర్వకంగా నేను వేడుకుంటున్నాను. ముదిరాజు పిల్లలు ఈరోజు లాస్ అవుతున్నామంటే మనలో లేనటువంటి ఐక్యమత్యమే అని చెప్తా ఉన్నాను. ఆ ఐక్యమత్యం ఎందుకు లేదు అంటే భయం ఉంది. ఆ భయం అంటే ఎందుకు వస్తుంది? చదువుకున్నవాడు ఉన్నప్పుడే ఆ భయం అనేది ఉండదు, సంపాదన ఉన్నప్పుడే ఆ భయం అనేది ఉండదు. కాబట్టి ముదిరాజు సోదర సోదరి మనులందరికీ నేను మనవి చేస్తా ఉన్నా, మనలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇంతమంది యువకులు మన ముదిరాజులు రాష్ట్రంలోనే మొట్టమొదటి జనాభా అంటే ముదిరాజుల జనాభా, ముప్పై లక్షల మంది జనాభా కలిగినటువంటి ముదిరాజ్ సంఘం. ముదిరాజుల ఉండి ఈరోజు మన పిల్లలకు అన్యాయం జరుగుతున్నా కూడా మనం ఐకమత్యంగా ఎదగలేకపోతున్నాం. ఎందుకు? అది విద్య లేదు కాబట్టి. ఎందుకంటే మనం అందరికీ కూడా విద్య ఉన్ననాడే ఆ కులం కానీ ఆ మతం కానీ అందరూ కూడా బాగు బాగుపడతారని నేను సభాముఖంగా చెప్తా ఉన్నా. ఈరోజు నేను ఒక అడ్వకేట్ కాబట్టి ఈ స్టేజ్ మీద మాట్లాడగలుగుతున్నాను, ఒక చదువు చదివినాం కాబట్టి మాట్లాడగలుగుతున్నాం. మీ అందరికీ నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, పిల్లలందరినీ ఖచ్చితంగా బుజ్జరన్పల్లి వాస్తవ్యులకు, శంకరంపేట వాస్తవ్యులకు చెప్తా ఉన్నా, మీరు ఏ కూలీ పని చేసుకున్నా, ఏ ఏ ప వ్యవసాయం చేసుకొని అయినా కూడా మీరు ముందుకు వచ్చిర్రు, మీరు ఒక స్థాయికి ఎదిగిండ్రు. కానీ మీ పిల్లలను మాత్రం చదువు విషయంలో ముందుకు తీసుకుపోవాలని నేను మనవి చేస్తా ఉన్నా. అలాగే చదువుకున్నటువంటి విద్యావంతులు ఉన్నారు పిల్లలు, చదువుకున్నటువంటి మేధావులు ఉన్నారు మన దగ్గర. చదువుకున్నటువంటి విద్యార్థులకు కూడా, యువతకు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, అందరికీ మనకు ఉద్యోగాలే అవసరం లేదు. చాలా రకాలైనటువంటి సహాయ సహకారాలు అందించడానికి ముదిరాజ్ సోదరులే కాదు, చాలామంది ముందుకున్నారు. ఏదో ఒక బిజినెస్, మీ దగ్గర వ్యవసాయం ఉంది, నాలుగు బళ్ళు తెచ్చుకొని ఆ విలేజ్లో ఉద్యోగం రానంత మాత్రాన మనం ముదిరాజుల వెనుకబడం. ఏ రకంగా అయినా డబ్బులు సంపాదించినాడే సమాజంలో మనకు విలువ ఉంటుంది. కాబట్టి సభ సమాజంలో డబ్బులు, విద్య సంపాదించినప్పుడే మన ముదిరాజులందరం కూడా ముందుకు వెళ్ళగలుగుతామని నేను సభాముఖంగా చెప్తా ఉన్నా. ఈ విద్య ఎందుకు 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 చెప్తా ఉన్నాడు సార్ అని అంటారు. ఈరోజు వెనకటికి మన కేరళను పరిపాలించింది కూడా ముదిరాజులే, రాజులే. తమిళనాడును పరిపాలించింది కూడా ముదిరాజులే. కృష్ణదేవరాయలు కూడా ముదిరాజులే. కానీ రాజులు అప్పుడు పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి మేధావులు. ఈరోజు మనం ముదిరాజులు ఉన్నాము, వాళ్ళ స్థాయిలో వాళ్ళందరూ బాగున్నారు. కానీ ఐకమత్యం లేదు అంటే చదువు లేదు. చదువు అనేది ముఖ్యము. చదువు కొరకే మీరు పాటుపడండి. ఈ చదువులో కూడా అత్యధిక జనాభా ఉంది రాష్ట్రంలో అంటే ముప్పై లక్షల ముద్ర మండలాల్లో ముదిరాజులము డెబ్బై శాతం ఉన్నాము. ఒక జడ్పీటీసీ మనం మనోళ్ళు మనం వేసుకుంటే గెలిచిపోతామని చెప్తా ఉన్నాం. ఇప్పటి వరకు మనం ఎన్నడన్నా జడ్పీటీసీ అయినామా? మనం ఏడు ఏడో ఎనిమిది ఎంపీటీసీలు గెలిస్తే మనమే ఎంపీ అవుతాం. నేను పోయిన పోయిన ఎలక్షన్లో నేను భూపాల్ రెడ్డికి ఎలక్షన్ ఏజెంట్గా ఉన్నా. టెంకటి సర్పంచ్ ఏదో నింపితే అదర్ సైడు మన రాంగ్ రాస్తే నేనే ఆయన రిజెక్ట్ చేయించి ఇతన్ని సర్పంచ్గా ఎలక్ట్ చేయడం జరిగింది. ఆయన కాస్ట్ ఏదో నాకు తెలియదు. కాబట్టి మనం చాలా మంది ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ మేము మేమైతే చెప్తున్నా, నేనైతే బీపీ పెట్టానది, నేను ఇక్కడ పొలిటికల్గా ఉన్నా, అక్కడ నేను అడ్వకేట్గా ఉన్నా. మీ కొరకు యూత్ ఏదైనా మీరు ఒకటి యూత్ చేసుకోండి, యువకులందరూ ముందుకు రండి. ఇంకొకటి సంఘాలు ఉన్నాయి మన దగ్గర, అన్ని సంఘాలు ఒక చిట్టు వేసుకోండి అయ్యా. ఏదన్నా ఒకటి ఎవరో ఒకరు అందరూ ఆర్థిక పరంగా బాగుండరు కాబట్టి మీరేం చేయండి అంటే రోజు నెలకు ఒక వంద రూపాయలు వేసుకుంటే మీ దగ్గర ఉన్న వాళ్ళు అన్ని కలిపితే ఒక పదివేల రూపాయలు అవుతాయి. ఎవరికి అనివార్య కారణాలల్లా ఇబ్బంది జరుగుతుండొచ్చు, అది తీసుకోండి. మీరు ఎవరికి దగ్గర పోయి అప్పాడగాల్సిన అవసరం లేదు. ఎమర్జెన్సీలో మన దగ్గరనే చిట్టి డబ్బులు ఉంటాయి కాబట్టి ఆయన తీసుకున్నట్టు కట్టుకుంటే కూడా మనం ఏ విషయంలో కూడా ఎవరికి లొంగాల్సిన అవసరం కూడా ఉండదని నేను చెప్తూ మీ కొరకు ఇంత పెద్ద ఎత్తున శంకరంపేట మండలే కాదు, మన నారాయణ ఖేడ్ తాలూకాలో ఎప్పుడో ఒకడు ముదిరాజు ఎమ్మెల్యే అయి తీర్థమని కూడా మీ సభాముఖంగా చెప్తున్నాను. మనకు ఆ శక్తి ఉంది, మనం ఒప్పించే శక్తి ఉంది, నిలబడే శక్తి ఉంది, ఆర్థిక పరంగా ఉన్నాము. కాబట్టి ఒకటే మన దగ్గర ఉన్నదంటే రాజులం కాబట్టి అది ఒకటి అహంకారం అనేది ఉంది. అహంకారం మన కొరకు మనోళ్ళ మీద ప్రయోగించకండి, ఎదుటోళ్ళ మీద ప్రయోగించండి. మనోళ్ళు ఎవడైనా సరే తప్పు చేస్తే మనల్ని తిట్టుకుందాం, మనం అందరం యూనిట్ అయిదాం. ఎవడైనా ఒకటిసారి ఇప్పుడు రెండు మనమే గెలుచుకుంటాం. ఎంపీటీసీలో ఒక ఆరో ఏడో గెలుచుకునే శక్తి మనకుంది, జెడ్పీటీసీ అయితే ఈజీగా గెలుచుకునే శక్తి ఉంది. ఎందుకు ముందుకు రాలేకపోతున్నాము? విద్యాపరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా ఉన్నప్పుడే మనం బీసీడీ నుంచి ఏలోకి వస్తాం. అప్పుడే మన పిల్లల భవిష్యత్తు డాక్టర్లో, లాయర్లో అప్పుడు ఏదో కానీ కావాల్సిన అవసరం వస్తుంది, వాళ్ళు అయి తీరుతారు. కానీ మనకన్నా పెద్ద కులాలు అన్నిటికన్నా పెద్ద కులాలు ఉంటే కూడా వాళ్ళకి సీట్ వస్తుంది, మనకు రావట్లేదు. కాబట్టి దయచేసి మీకు చెప్తా ఉన్నా, ఈరోజు ఒక్కటే చెప్పుడు కాదు, మీరు ఏ మీటింగ్ పెట్టినా, నేను మొన్న అది మార్చపల్లి మీటింగ్ కూడా వచ్చాను, ఆ రోజు కూడా చెప్పిన, అన్నా మీరు అందరూ మీరు బాగా పనిచేస్తుంటే కాకపోతే ఏం చేయండి అంటే ఒకటే కులం కాదు, మీ దగ్గర ఈడ ముదిరాజులు ఎక్కున్నారు, సర్పంచ్ ఈడ తీసుకోండి, పక్క ఊరు కుర్మోలు ఎక్కున్నారు, మీరు ఉప సర్పంచ్ తీసుకోండి, సర్పంచ్ ఏంటి. ఇంకోటి హనుమంతరావుపేట వండి ఆడ సాలులు ఎక్కున్నారు, సర్పంచ్ అలాగే మీరు ఉప సర్పంచ్ తీసుకోండి. మన కిరీటం మీద తగ్గదు కదా, మన దగ్గర ఉన్న మనం తీసుకుందాం. ఎటు తిరిగి అధికారం సంపాదించినప్పుడే మన పిల్లల భవిష్యత్తు కొరకు, నేను అధికారం కొరకు చెప్తలేను, బీసీడీలో నుంచి ఏ అని మారకపోతే మనం ఏనాడు కూడా ఫార్వర్డ్ క్యాస్ట్ కంటా కిందికే వెళ్తాం. కాబట్టి సోదరులారా, మీ అందరికీ నేను అండగా ఉంటాం. మీ కమ్యూనిటీ హాల్స్ వస్తాయి, ఇంకేదో వస్తాయి, రోడ్లు వస్తాయి, రోడ్లో మనము నమ్మ అందరు నడుస్తాం, అన్ని కులాలు నడుస్తాయి. మనను మనం ఒకడు, మనం కొట్టురా అంటే ముందు మనం ఉంటాం, తిట్టురా అంటే మనం ఉంటాం, జెండా పడరా అంటే మనోళ్ళు వస్తారు. అరే ముదిరాజులం తిరుగుతారా అంటే నావాడే జెండా ముందు కడతాడు, ఓటైనా నాయన అంటే ఇంకా పోతాడు. నేను అనేది ఏంటంటే, సరే ఇంతవరకు ఉంది, తీర్మానం చేయడం జరిగింది. ఇప్పటికి రెండు సంవత్సరాల రెండు నెలలు గడిచిపోయింది. ఏనాడు కూడా ఏనాడు కూడా ఎవరైనా ఏ నాయకుడు కానీ మరి మేనిఫెస్టోలో పెట్టారు కదా, మరి ముదిరాజులను బీసీడీ నుంచి ఏలకు తేవాలి కదా అనే నాతుడు కూడా లేడు. ఎందుకంటే మన కక్ష, ముదిరాజులు అంటే కక్ష. ఆ కక్షను తీరాలంటే మన దగ్గర ఆయుధం ఉంది. ఆయుధం కూడా ఇప్పుడు అందరం కూడా ముందుకు వస్తున్నాం. ఆ ఆయుధం ఉపయోగించే శక్తి కూడా మనందరి దగ్గర ఉంది. అది సాధించుకుంటామని కూడా నేను సభాముఖంగా చెప్తా ఉన్నాను. మన పెద్దలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా కొట్లాడి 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 తెచ్చుకున్నారు. అయినా ఇప్పటికి కూడా ఇరవై నాలుగు ఆరు గ్యారంటీలు అంటాడు, ఇంక ఇరవై నాలుగు రెండు నాలుగు వందలు ఏదో బాగా చెప్పామంట. మరి ముదిరాజులకు చెప్పినటువంటి బీసీ డి డిక్లరేషన్ కామారెడ్డిలో బీసీ ఏ నుంచి ఎందుకు చేస్తే డి నుంచి ఎందుకు మార్చలేరని ఒక్కల మన్నా ఎక్కడైనా ముదిరాజులం కానీ అడిగినావా? అడిగిన దాఖలు ఉన్నాయా అంటే అధికారంలో మనం లేం. అధికారంలో లేవాలంటే చదువు ఉండాలా, డబ్బు ఉండాలా, జనాలు ఉండాలా. ఒక ముదిరాజు కులంతోనే మనము అధికారాన్ని సాధించలేము. కానీ మనందరం ఒకటి ఉంటే మన ఊర్లో బుజరాన్పల్లిలో నలభై శాతం యాభై శాతం ముదిరాజులు ఉన్నాం అనుకోండి, మనం ఒకటి ఉండి ఇంకొక కులంను గొల్లోలను కుర్మ కుర్మోలను ఇంకెవరినో కలుపుకుంటే మనమే సర్పంచ్ అవుతాం, మనమే ఎంపీటీసీ అవుతాం.
మనమే సాధించుకోగలుగుతాం. ఏనాడు కూడా ఒకటే కులముతోని నేను ముదిరాజునే ముదిరాజునే అంటే కాదు, అందరం ఒకటే. మనం ఎందుకంటే ఎక్కువ జనాభా ఉన్నాం కాబట్టి మనం ఇంకా ముందుకు పోవాలంటే మన పిల్లల భవిష్యత్తు కొరకే నేను పొమ్మనేది, ఏదో రాజకీయంగా పదవుల కొరకు కాదు. ఈరోజు బీసీడీలో ఉన్నటువంటి పిల్లలు ముదిరాజు పిల్లలు రెడ్డి పిల్లలు కంటే ఫార్వర్డ్, రెడ్డి అంటే నేను ఒక కులం చెప్పదు, ఫార్వర్డ్ కులాల కంటే కూడా మనం మోసపోతున్నాం. మొన్న మెడిసిన్స్ ఎంబీబీఎస్ సీట్లలో ముదిరాజులనేమో బీసీడీ ఏల నుంచి ఏల మారిస్తే నెట్టేస్తారు, కొట్టేస్తారు. మొన్ననే కేంద్ర ప్రభుత్వం ఎవరైతే ఆర్థికంగా వెనుకబడ్డటువంటి కులాలు, రెడ్డి ఉండని, బీసీ ఉండని, ఇంకెవరైనా ఫార్వర్డ్ కులాలు ఉండని, ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళకు పద్నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి ముదిరాజు బిడ్డకు తొంభై మార్కులు వస్తే, అదే ఫార్వర్డ్ కాస్ట్ ఉన్న వాళ్ళకు డెబ్బై మార్కులు వస్తే కూడా మెడిసిన్ సీట్ సాధించుకున్నారు. మనకి ఎక్కడ అన్యాయం జరుగుతుందో మీరు ఆలోచించవలసిన సమయం ఉంది. యువతకు నేను చెప్తా ఉన్నా, మనం వస్తున్నాం, ఓటేయండి నాయన అంటే ఓటేస్తున్నాం, మూగల్లాగపోతుంది. ఒక్కడన్నా సార్ మాకు అన్యాయం జరుగుతుంది, ఒకటి రాగానే నాకు ఒక కమ్యూనిటీ హాల్ కట్టి అంటాడు, ఇంకోటి ఇంకోటో కట్టి అంటాడు, మేము ఓటేస్తాము. కాదు మీ సోదరులారా, యువతకు చెప్తా ఉన్నా, దయచేసి మనం బీసీడీ నుంచి ఏ లేకపోతే మన పిల్లలు భవిష్యత్తులో చాలా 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 లాస్ అవుతామని చెప్తూ యువతకు ఒకటే చెప్తా ఉన్నా, మీరు అందరూ యూనిటీ కండి, బాగుపడండి. చదివినరు, ఆల్రెడీ చదివిన, డిగ్రీ చదివినరు, ఎంఏ చదివినరు, ఇంటర్మీడియట్ చదివినరు, నాకు ఉద్యోగమే కాదు బాబు, మీరు ఏ రకంగానైనా పని చేసుకోండి. అరే ముదిరాజు పిల్లగాడు ఎంత బాగా బతుకుతున్నాడు రా వాడు, ఆ పలానా సోమయ్య కొడుకు ఎంత బతుకుతున్నాడు అనే పేరు తెచ్చుకోవాలని నేను సభాముఖంగా మనవి చేస్తా ఉన్నా. ఈరోజు ముదిరాజులంటే ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మనోళ్ళు ఉన్నారు. ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఒక ఐక్యత మీదకి వచ్చింది. మీ దగ్గర భుజరంపల్లిలో ఉన్నారు. నేనేంది రాబోయ్ ఎవరికో అన్యాయం చదవలేదు కాబట్టి ఏదో ఇష్యూ కాగానే అరే పోలీస్ స్టేషన్ పోవాలంటే ఏమవుతుందో ఏమవుతుందో చదవలేదు కాబట్టి. ఇప్పుడు చదువుకున్నటువంటి పిల్లలు ఉన్నారు. మీరు ఏ పోలీస్ స్టేషన్కి పోయినా, ఏ డిపార్ట్మెంట్కి పోయినా ప్రతి దగ్గర మన ముదిరాజు కులస్తులు ఉన్నారని సభాముఖంగా చెప్తా ఉన్నా. మీరు వెళ్ళండి, మీకు అన్యాయం జరిగితే అడగండి, సార్ మా ఎవరైనా ఉన్నారా తెలుగు వాళ్ళు ఇక్కడ మీ పోలీస్ స్టేషన్ సిరిగా నా శంకరంపేటలో కూడా మన వాళ్ళు ఆరు మంది కానిస్టేబుళ్ళు, ఏఎస్ఐలు కూడా ఉన్నారు. మీరు భయపడకండి, చదువు పరంగా మీకు అన్ని రకాల్లో ఉన్నది. మేమందరం కూడా మీకు వెనక ఉండి ఉండి మీకు ముందుకు తీసుకుపోవడానికి మేము ఉన్నామని చెప్తూ, ఈరోజు కూడా రాష్ట్రంలో మన మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లా తీసుకుంటే కూడా యాభై నుంచి అరవై మంది ముదిరాజ్ అడ్వకేట్స్ ఉన్నారు.
యాభై నుంచి అరవై మంది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, డెబ్బై నుంచి ఎనభై మంది రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నారు, అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నారు. కాబట్టి మీరందరూ ఐకమత్యంగా ఉండండి. మీకు ఏదైనా మేము ఉంటాం. ఒక అడ్వకేట్గానే కాదు, ఏదో కొట్లాడితే మీరు వచ్చి మేము విడిపోయడానికి కాదు మీకు చెప్పేది. మీ కొరకు మేము అడ్వకేట్గా సంగారెడ్డిలో నేను ప్రాక్టీస్ చేస్తున్నా. నా పేరు గుండు వెంకటరాములు. అది వాస్తవం బీబీపేట గ్రామం నా బీబీపేట గ్రామము. ఇప్పుడు నేను పిఎస్సిఏ చైర్మన్, బుక్కసాంక యునానిమస్ చైర్మన్, పన్నెండు గ్రామాలలో నేను యునానిమస్ చైర్మన్గా ఎలక్ట్ అయినా. ఇప్పుడు ప్రజెంట్ చైర్మన్గా పనిచేస్తా ఉన్నా. అలాగే జిల్లా బ్యాంక్ డైరెక్టర్గా, డిసిసిబి డిస్టిక్ కోఆపరేటివ్ బ్యాంకు డైరెక్టర్గా కూడా నేను పనిచేస్తున్నా. మీ శంకరంపేటకు సంబంధించి కానీ నేను ఎన్నోసార్లు కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ కూడా బ్యాంకుకు వస్తూ ఉంటా. మీకు రైతులకు ఏ అవసరం ఉన్నా, ఏ విషయంలో ఉన్నా మేము ముందుంటామని మీకు సభాముఖంగా మనవి చేస్తా ఉన్నా. కోర్టు కేసులే కాదు, మీకు ఏ ఆర్థిక పరంగా ఇబ్బందులున్నా, ఏ ఇబ్బందులున్నా కూడా ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, జిల్లా కోర్టులో ఉమ్మడి మెదక్ జిల్లా కలిసి ఇప్పుడు లీగల్ సర్వీస్ అథారిటీ అంటే కేసులు కొట్లాడుకోకండి, ఏదన్నా డిస్ప్యూట్ వస్తుంది.